Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఏఎస్ ఓకా చరిత్ర తిరగరాశారు. మే ఇరవై నాలుగున జస్టిస్ ఓకా పదవీ విరమణ చేయబోతున్నారని బార్ అండ్ బెంచ్ ప్రకటించింది. దీనికి ముందు రోజు ఓకా తల్లి మరణించడంతో అంత్యక్రియలకు ఆయన హాజరు కావటానికి ముంబై బయలుదేరారు. అయితే తన తల్లిని కోల్పోయి ఒక్కరోజు కూడా గడవకుండానే కోర్టుకు హాజరయ్యారు. తన పదవీ విరమణ రోజు సాంప్రదాయాన్ని పక్కన పెట్టి సాధారణ బెంచ్లో భాగంగా చివరి రోజున ఏకంగా పదకొండు తీర్పులిచ్చారు. పదవీ విరమణ అనే పదాన్ని తాను ద్వేషిస్తానని, చివరి రోజు పని చేయకపోవటం అనే విషయంతో తాను ఏకీభవించనని ఓకా తెలిపారు. కాగా ఈ వారం ప్రారంభంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయిన Oka Supreme Court Advocates on Record Association అభినందన సభ ఏర్పాటు చేసింది. ఆ సభలో ఓకా మాట్లాడుతూ చివరి రోజున పని చేయకూడదని సంప్రదాయంతో తాను ఏకీభవించనని సభాముఖంగా తెలియజేశారు. పని వదిలించుకోవడానికి మనకు కొంత సమయం పడుతుంది, కానీ కనీసం చివరి రోజునైనా రెగ్యులర్ బెంచ్లో కూర్చొని కొన్ని తీర్పులు ప్రకటించడంలో నాకు సంతృప్తి ఉందని జస్టిస్ ఓకా పేర్కొన్నారు.